ఇన్నమా యురీదు షైతాను అన్ యూకిఅ బైనకుముల్ అదావ వల్ బగ్దా ఫిల్ ఖమ్రి వల్ మైసిర్ వయసుద్దకుమ్ అన్ జిక్రిల్లాహి వ అనిస్ సలాహ్ హల్ అంతుమ్ ముంతహూన్. షైతాన్ మిమ్మల్ని శత్రుత్వంలోను ద్వేషంలోను పగలు ప్రతీకారాలలోను ముంచాలనుకుంటున్నాడు. దానికి మార్గము మద్యపానము, జూదము. కాబట్టి వీటి నుంచి దూరంగా ఉండండి. అల్లాహ్ నుంచి దూరంగా ఉంచుతాయి, మీ నమాజుల నుండి మిమ్మల్ని దూరంగా ఉంచుతాయి. ఇప్పుడైనా మీరు గ్రహిస్తారా అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేస్తున్నాడు. అయితే మనుషులన్న తర్వాత పగలు, కోపాలు, తాపాలు మొత్తం ఉండనే ఉంటాయి. శైతాన్కి కావాల్సిందే ఈ కోపతాపాలు. మనుషులలో కోపతాపాలు వచ్చినప్పుడు గొడవలు పెరుగుతాయి. మనిషికి మనిషి దూరమైనప్పుడు అల్లాహ్ యొక్క సందేశం కూడా అదే విధంగా దూరమయ్యే అవకాశాలు సంపూర్ణంగా ఉంటాయి. కాబట్టి శైతాన్ ముందుగా ఏం చేస్తాడు? మనుషుల్ని మనుషుల నుంచి వేరు చేస్తూ ఉంటాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, జమాతుతో కలిసి నిలబడి నమాజు చదవటము ఇంట్లో చదివిన నమాజు కంటే 36 రెట్లు ఎక్కువ పుణ్యప్రదము, ఎక్కువ ప్రతిఫలం అని అన్నారు. ఏంది కలిపి చదవటము? జమాతుతో కలిగితే ఇంతనా? ఎందుకు అంటే మనిషి మనిషితో కలిసి ఉన్నప్పుడే అల్లాహ్కు దగ్గరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శైతాన్ మన మధ్యలో దూరకుండా ఉంటాడు. ఎవరికి వాళ్ళం వేరుగా ఉన్నామంటే శైతాన్ యొక్క వల ఏదో రూపంలో మన మీద పడుతుంది. అందులో ఒక మార్గం ఏంటి? మద్యపానము, జూదము. మందు తాగటం ఇస్లాంలో హరాం. ఎవరైతే మందు తాగుతారో వారిని 40 కొరడా దెబ్బలు కొట్టండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ జూదం ఆడితే ఏంటి శిక్ష? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పలేదు. కానీ పరలోకంలో అత్యంత నీచంగా, ఘోరంగా అల్లాహ్ ముందు నిలబడతాము, అతి పెద్ద దోషులుగా అల్లాహ్ ముందు నిలబడతాము. కాబట్టి ఈ జూదం నుండి మనం దూరంగా ఉండాలి. జూదం దాని యొక్క రూపాలు అన్నీ కూడా, జూదం అంటే కేవలం డబ్బులు పెట్టడమే కాదు, దానికి సంబంధించినవి ఏమైనా కూడా. ఒక లాటరీ తీస్తే మీకు అంత వస్తుంది, ఇంత వస్తుంది, ఇది కూడా జూదమే. రూపాయికి 10 రూపాయలు వస్తాయంటే అది కూడా జూదమే. జూదంలో పోగొట్టుకున్నాడు లేదా సంపాదించాడు అంటే అది అర్ధ రూపాయి అయినా కూడా అల్లా దృష్టిలో ఇదే హరాం. దీని గురించే ముందు లెక్క తీసుకోవటం జరుగుతుంది. కానీ సరదాగా 500 కొనుక్కున్నారు, 500 పెట్టి అతను వస్తువులు కొనుక్కున్నారు, 500 పెట్టి తినేశారు, దాని గురించి అల్లా సుబ్హానాహు వ తఆలా పెద్దగా లెక్క తీసుకోడు. ఎందుకు? కొనుక్కున్నారు, తినేశారు, ఉపయోగించుకున్నారు, అయిపోయింది. కానీ అర్ధ రూపాయి జూదంలో పోయిందా లేదా అర్ధ రూపాయి జూదంలో వచ్చిందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, అసలు ఇది ఎంత నీచమైనదంటే, మన్ లాయిబ బిన్ నర్దషీర్ ఫకఅన్నమా సబగ యదహు ఫీ లహ్మి ఖిన్జీరిన్ వదమిహి. ఎవరైతే జూదం ఆడతారో వాళ్ళు తమ చేతుల్ని పంది మాంసము, పంది రక్తంలో ముంచిన దానితో సమానము అని తెలియచేశారు.
అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఈ మాట చెప్పడానికి ఇప్పుడు చెప్పడానికి చాలా తేడా ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో అందరూ ధర్మాన్ని అనుసరించేవాళ్ళు. పంది అనగానే ఆ చుట్టుపక్కల కూడా సహాబాలు వెళ్ళేవారు కాదు. అక్కడ పందులు ఉన్నట్లయితే దాని నుంచి దూరంగా వచ్చేసేవాళ్ళు. ఇలాంటి ప్రవర్తన సహాబాల దగ్గర కనిపించేది. కానీ ఈరోజు మనకు నచ్చినా నచ్చకపోయినా మన చుట్టుపక్కల ఎవరొకరు పందులు పెంచుతారు. అది వాళ్ళ జీవనోపాధి, మనం ప్రశ్నించేది ఏమీ లేదు. మన చుట్టుపక్కలే గుళ్ళకి, చర్చికి అర కిలోమీటర్ కూడా దూరంగా కూడా ఉండదు మద్యపానం దుకాణము. పిల్లలు చదువుకునే స్కూల్కి అర కిలోమీటర్ దగ్గరలో మద్యపానం దుకాణము. మద్యపానం అనేది పాపాలన్నిట్లోకెల్లా అతి పెద్ద పాపము అని తెలియజేశారు. కాబట్టి మద్యపానం అల్హమ్దులిల్లాహ్ చాలా మంది ముస్లింలు తాగటం లేదు, కొంతమంది అయినా కానీ ఆ తప్పు చేస్తున్నారు. ఇది కూడా హరామే. దీని నుంచి వాళ్ళని మనం రక్షించాలి. నచ్చజెప్పో నాలుగు తగిలించో వాళ్ళని నచ్చజెప్పాలి. లేదు అంటే గనక రేపటి రోజు అది మన మీద భారమయ్యే అవకాశం ఉంది. ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పంది మాంసం తినే అవకాశాన్ని ఇచ్చాడు. ఎప్పుడు ఎక్కడ అంటే ఫమన్ ఇస్తుర్ర గైర బాగిన్ వలా ఆదిన్, ఎవరైతే అత్యవసర గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉన్నారో, అడవుల్లోకి వెళ్ళారు, వేటకని వెళ్ళారు, దారి తప్పారు, తినటానికి పంది తప్పించి ఇంకేం దొరకలేదు, లేదా ఎడారిలో ఊరకనే సరదా కానీ అక్కడ దాకా వెళ్ళారు, అక్కడ నుంచి తప్పిపోయారు, లేదా ఊరు కాని ఊరికి వెళ్ళారు, మనుషులు లేని ఊరికి వెళ్ళారు, తప్పిపోయారు. పంది దొరికిందంటే గనక అతిగా తినకూడదు, అలాగని ప్రాణాలు పోగొట్టుకోకూడదు, ఒక మధ్యస్థంగా తినండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మరి ఈ మధ్యస్థం పంది విషయంలో చెప్పాడు. అవసరానికి మించిన ఖర్చులు అనేది ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఇంకొకళ్ళ ముందు చేయి చాచాలనిపిస్తుంది. ఆకలితో మరణించడం దాదాపుగా తగ్గుతుంది, కానీ అత్యాశతో మరణించడం అనేది చాలా ఎక్కువ. ఒక మనిషి ఆత్మహత్య చేసుకున్నాడంటే ఆకలి కోసమైతే కాదు, అత్యాశ కారణంగానే. ఎంతో కొంత అత్యాశ అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. ఏదో సాధించాలనుకున్నాడు, ఒక మజా కోసం, ఒక ఆనందం కోసం, ఒక తెలియని ఆరాటం కోసం ఏదైతే ప్రయత్నం చేయటం జరుగుతుందో ఆ ప్రయత్నంలో వడ్డీ వైపుకి వెళ్లే అవకాశాలున్నాయి. అందుకే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిషేధించేశాడు. అతి అవసరం లేని ఖర్చులు, మీకు అవసరం లేని ఖర్చులు అస్సలు చేయకండి. ఇది శైతాన్ చేష్ట. వలా తత్తబిఉ ఖుతువాతి షైతాన్, శైతాన్ యొక్క అడుగు జాడల్లో నడవకండి, వృధా ఖర్చులు చేయకండి. ఏంటిది, మన స్థాయికి మించి దాన ధర్మాలు చేయాల్సిన అవసరం లేదు. అలాగే మనం పిస్నారులమని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఉంది దానం చేశాము, లేదు మన వరకు సరిపెట్టుకున్నాము. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మన నుంచి కోరుకున్నారు. మన సమాజంలో మనకు అవసరం లేని ఖర్చుల కారణంగా ఒక పెళ్లి అనగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక సహాబీ వంటి మీద తను వేసుకున్న బట్టల మీద కొన్ని రంగులు కనిపించాయి. ఏంది ఈ రంగు ఇలా ఉంది అని అడుగుతారు. ప్రవక్త గారు నా పెళ్ళయింది అని సహాబీ అంటారు. ఇదేంది, ప్రవక్త అక్కడే ఉన్నారు, ఆయనకి తెలియకుండా ఒక సహాబీకి పెళ్ళి అయిపోయింది.
అంటే పెళ్లి ఇంత చిన్న విషయమా? ప్రవక్తకి తెలియదు, ప్రవక్తతో పాటు ఉన్న వాళ్ళకి తెలియదు. ఒక మనిషి, అది కూడా ప్రవక్త గారి సహచరు యొక్క పెళ్లి కూడా అయిపోయింది. అంటే ఇంత సులభమైన పెళ్లిని ఈరోజు ఎలా మార్చాము? మనిషి చచ్చినా పర్వాలేదు, ఏదో ఒకటి ఆడంబరంగా ఉండాలి. ఒక మనిషి పిల్లవాడు పుట్టాడు అంటే అతను పుట్టాడు, అల్హమ్దులిల్లాహ్ చేతిలో డబ్బు ఉంటే అకీకా చేస్తాము, లేకపోతే ఏమీ లేదు. కానీ మన సమాజంలో సుంతికి డబ్బులున్నాయి, పిల్లోడి ఆరో రోజు చిట్టాకి డబ్బులున్నాయి, ఈ విధంగా వెంట్రుకలు తీయించటానికి డబ్బులున్నాయి, ఆ రోజు ఫంక్షన్లు చేయటానికి డబ్బులున్నాయి. కానీ అకీకా రోజు వచ్చేటప్పటికి వడ్డీకి డబ్బులు తెచ్చుకోవచ్చా? పెద్ద జంతువులు అకీకా ఇవ్వవచ్చా? బర్రెలో అకీకా ఇవ్వవచ్చా? ఈ మాటలన్నీ ఏంది అంటే హరాం పనులు, బీదాత్ పనులు చుట్టూ పెట్టుకొని మంచి చేద్దామనుకుంటే అది జరిగే పని కాదు. బీదాత్లు 100% వదిలేసి మంచి చేయాలనుకున్నప్పుడు అల్లాహ్ అవకాశాలు చూపిస్తాడు. వల్లదీన జాహదు ఫీనా లనహది అన్నహుం సుబులనా, మా మార్గంలో ప్రయత్నాలు చేసిన వారికి మేము ఖచ్చితంగా మార్గాలు చూపిస్తామని అంటున్నాడు. ఒకటికి నాలుగు దారులు చూపించాలి అంటే మన ప్రయత్నం అనేది ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్ గినా యుంబితు నిఫాక్. ఈ పాటలనేవి, సంగీత వాయిద్యాలనేవి హృదయాల లోపల దొంగ ముస్లిం లక్షణాలు, మునాఫిక్ లక్షణాలు తెస్తాయి అని తెలియచేశారు. కాబట్టి సమయము, సందర్భము, అది కొత్త సంవత్సరమా, జనవరి 1 ఇంకొక సందర్భమా, పాటల కారణంగా మనం అల్లా నుంచి దూరమయ్యే అవకాశం ఉంది. పంది మాసం అంటే దూరంగా ఉన్నాడు సరే, మద్యపానం అన్నా కూడా అంతే దూరంగా ఉండాలి. పంది మాసం అంటే దూరంగా ఉన్నాడు సరే, బెచ్చాలాట ఆడదాము, అర్ధ రూపాయి పోతుంది, వస్తే 10 రూపాయలు వస్తాయన్నా కూడా దూరంగా ఉండాల్సిందే. ఊరకనే సరదాకి లాటరీ అన్నా కూడా అది కూడా హరామే. తన రంగులు రావటం అంటే 100 రూపాయలు పోతాయేమో, ఒక సరదా అంతటితో అయిపోయింది. కానీ జూదం అన్నప్పుడు డబ్బులు పెట్టాము, వస్తే మీకు అంతా, పోతే ఇంత అన్న మాటలు ఇవన్నీ కూడా హరాం. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిషేధించారు. దాని వైపు వెళ్ళటమే కాదు, అటు చూడటం కూడా హరామే. ఎందుకు అలా చూడటం కారణంగా మనిషిలో ఆశ పుడుతుంది, ఈ ఆశ అటు లాక్కెళ్ళిపోతుంది. అందుకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చేశారు? మీ కళ్ళు కిందకి దించండి అని అన్నారు. స్త్రీలు కనిపించినట్లయితే మీ కళ్ళు కిందకి దించండి అని అన్నారు. కనిపించినా కనిపించకపోయినా మన కళ్ళు కిందకే దించాలి. పైకి ఎత్తామంటే కనుక ఒక హరాం చేశాము, ఆ తర్వాత వాళ్ళెవరు ఆడుకుంటున్నారు చూద్దామంటే ఇంకొక హరాం పని చేస్తున్నాము. ఈ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు హరాం మీదకి వెళ్ళిపోతూ ఉంటాము. ఇది వద్దు, మనం హలాల్ వైపే ఉండాలి, అల్లాకు కావలసింది ఇదే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు.